ఎక్కడ ఏమీ తక్కువ లేదు, మొత్తం అంతా ఫుల్ ప్రిపేర్డ్ అయినా రెడీగా అయిపోయారు.
మైండ్లో ఉండి చేసుకుంటారు. ఓకే ఓకే ఓకే.
మొత్తం అంతా ప్రిపేర్ అయిపోయి ఏ సీన్లు ఎలా ఉంటారో మొత్తం అంతా రాసుకున్నారు.
అంటే ఇప్పుడు చరణ్ వీళ్ళందరూ, వరుణ్ వీళ్ళందరూ హ్యాపీ ఫీల్ అయినా, ముఖ్యంగా నిజంగా మిమ్మల్ని కొన్ని ఫంక్షన్లు చూస్తే తల్లిని ఇంతలా ప్రేమించాలా అనేది చాలామందికి ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. మీరు అమ్మ గురించి, అమ్మ నీకోసం నేను ఇది చేస్తాను, నీకోసం ఇలా ఉన్నానని మీరు మాట్లాడినప్పుడు నిజంగా ఇన్స్పైర్ అవుతుంది ప్రతి ఒక్కరికి. చాలామంది ఇన్స్పిరేషన్ ఉంటుంది. సో అలాంటప్పుడు తన తమ్ముడితో కలిసి మీరు చేసినప్పుడు సో అమ్మ ఏమన్నారు?
సార్ ఫస్ట్ టైం టీజర్ చూసినప్పుడు మా మదర్ చూసి, మా తమ్ముడు చాలా బాగున్నాడు రా. నేను అమ్మ నాకు కూడా అసలు ఆయన తమ్ముడు మీ తమ్ముడు బాగున్నాడు, మా గురువుగారు ఇంకా బాగున్నారన్న. మీ తమ్ముడు గురుగారు ఒకలే కదరా అంటే, లేదురా. దాని తర్వాత మాకు 2-3 సార్లు చూసిన తర్వాత అప్పుడు నేను కూడా ఉన్నాను దాంట్లో అని చెప్పి అర్థమైంది. అంటే అప్పుడు దాకా మాకేంటంటే ఇద్దరం ఒకే సింక్లో ఉన్నాం. వాళ్ళ తమ్ముడు కానీ నా గురుగారు కానీ ఇద్దరు కళ్యాణ్ గారితో ఫస్ట్ ఇద్దరు ఆయన్ని చూసాం, ఆయన్ని చూసి దాని తర్వాత నన్ను చూసాం. సో సినిమా ఫ్యాన్స్ కానీ సినిమా ఆడియన్స్ కానీ ఒకటే చెప్తా, 2-3 సార్లు మీరు కావాలంటే కళ్యాణ్ గారి కోసం సినిమా చూడండి, దాని తర్వాత ఒకసారి నా కోసం చూడండి, అంతే.
ఓ ప్రతి ఒక్కరు 3-4 సార్లు చూసే సినిమా ఇది.
హ్యాపీ డెఫినెట్. అంటే ఆల్ the family members అందరూ కలిసి చూసే సినిమా ఇది. A to Z ప్రతి ఇంట్లో జరిగే కథ, ప్రతి వాళ్ళు చూసే కథ, ప్రతి వాళ్ళు చూడాల్సిన కథ, అండ్ ఆల్సో ప్రతి హీరో చూడాల్సిన సినిమా, ప్రతి హీరో ఫ్యాన్స్ సారీ అందరికీ, అందరి అభిమానులకి చూడాల్సిన సినిమా ఇది.
అంటే ఒరిజినల్ వర్షన్ అందరి హీరో అభిమానులు చూడాల్సింది. ఓకే ఓకే. మామూలుగా ఒరిజినల్ వర్షన్ చూసినప్పుడు ఆ సినిమాకి ఈ సినిమా వ్యత్యాసం ఉందని డైరెక్టర్ గారు టీం అందరు చెప్తూనే ఉన్నారు. బట్ మీరు ఒరిజినల్ వర్షన్ మీరు చూసుంటారు ఆల్రెడీ.
నేను చూడలేదండి, చూడలే.
చూడలేదా? ఓకే.
నేను ఒకటి 5 minutes చూశానండి.
ఎందుకు?
5 minutes చూసి నేను ఇన్ఫ్లుయెన్స్ అయిపోతాను మా తమ్మిదొరై గారు చేసిన యాక్టింగ్కి.
ఓకే ఓకే.
ఎంత కాదనుకున్నా కానీ సేమ్ క్యారెక్టర్ చేస్తాం.
అవును అవును.
ఆయన క్యారెక్టర్ నాకు ఏజ్ వైజ్ నన్ను తగ్గించినా కానీ తెలియకుండా ఇన్ఫ్లుయెన్స్ వచ్చేస్తుంది. సో ఆ ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదని చెప్పేసి ఆయన బ్లెస్సింగ్స్ తీసుకున్నాం, అంతేగాని ఆయన సినిమా చూడలే. ఆయనకు ఫోన్ చేసి మాట్లాడి, సార్ నేను మీ క్యారెక్టర్ చేస్తాను, మీ బ్లెస్సింగ్స్ కావాలని చెప్పి చేశాను. కానీ ఎప్పుడు సినిమా మాత్రం చూడలే. అంటే దానికి తెలియకుండా ఇన్ఫ్లుయెన్స్ ఉండకూడదని.
సముద్రఖని గారు ప్రీ రిలీజ్ ఫంక్షన్ చెప్పినట్టుగా తెలుగు ఆయన నేర్చుకుని ఆయన ఒక 6 నెలలు బట్టి బట్టి మీకు డైలాగ్ చెప్పడం కోసం లేదా ఆయన చేసి చూపించడం కోసం అలా చేసినప్పుడు కళ్యాణ్ బాబాయ్ షాక్ అయ్యారు మొత్తం, అసలు షాక్ అయ్యి ఇదయ్యారు.
అవును అవును అవును.
సో మీరు మీ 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 వర్షన్
I shock అవడం కాదు, నాకు అసలు అర్థం కాలేదు. నాకు నాకు అసలు ఒక డైరెక్టర్, ఒక భాష డైరెక్టర్ మన భాష నేర్చుకొని అంత ఇదిగా పట్టుపట్టి ఆయన ప్రతిదీ, ప్రతి ప్రొనౌన్సియేషన్ ఎలా ఉంటుంది, ప్రతి వర్డ్ అంత ఇదిగా ఆయన నేర్చుకొని ఆయన చెప్పారంటే అసలు hats off to his effort అండి. అది ప్రతి ఒక్కళ్ళు మెచ్చుకోవాల్సిందే. ఎవరిని ఎవరిని వచ్చి పక్క చేయాల్సిన అవసరం లేదు. That you have to give time. అసలు నిజంగా చాలా బాగా చేశారు.
ఓకే.
ఆ విషయంలో అయితే అసలు మటుకు ఆయనకి దండం పెట్టేస్తాను.
ఈ సినిమా పర్టికులర్గా క్లైమాక్స్ పీక్ స్టేజ్లో ఆర్ఆర్ ఉంటుందని మొన్న మాట్లాడుకున్నప్పుడు విన్నది. సో ముఖ్యంగా మీకు తమనికి ఉండే బాండింగ్ సపరేట్ వీళ్ళందరికంటే, నాకు ఫ్రెండే వీడు నా ఫ్రెండే అని చెప్పేసి మీరు చెప్పడం. సో ఈ సినిమా వరకు వరుసగా పైగా అతను హ్యాట్రిక్ సినిమా ఇది కళ్యాణ్ బాబుతో, అది ఎవరికి లేదు, ఆ అదృష్టం ఎవరికి లేదు.
అవును సార్. ఓకే, అవునవును, కరెక్టే, <laughs> కరెక్టే.
సో కళ్యాణ్ బాబు చేయటం అది ఏమన్నాడు ఫస్ట్ ఇలాగ?
Back to back films.
అవును తమని చెప్పగానే మీరు?
తమన్ నాకు ఆ విషయం చెప్పగానే చాలా హ్యాపీగా, అంటే అందరూ వాడిని క్వశ్చన్ చేశారు, సెకండ్ సాంగ్ బాగాలేదు, ఫస్ట్ సాంగ్ బాగాలేదని. బట్ యాక్చువల్గా చూస్తే సినిమా తగ్గట్టు సాంగ్స్ ఉంటాయి.
ఓకే.
మీరు లాస్ట్లో ఒక సాంగ్ వస్తుందండి, ఎంత కర్రు కట్టిన తీవ్రవాదైనా సినిమా ఫ్లోలో చూసి ఆ లాస్ట్ వచ్చే పాట వింటే మటుకు కంటతడి పెట్టాల్సిందే. డెఫినెట్లీ ఆడంత బాగా చేశాడు, ఆర్ఆర్ కానీ మీ సాంగ్స్ కానీ నిజంగా చాలా బాగా చేశాడు. ఆ విషయంలో మటుకు తమన్కి నేను హ్యాట్స్ ఆఫ్ చెప్పాలి.
కొన్ని సినిమాలు ఫ్యాన్స్ టార్గెట్గా చేస్తారు, కొన్ని సినిమాలు ఫ్యామిలీస్ టార్గెట్గా చేస్తారు, కొన్ని సినిమాలు మెసేజ్ ఓరియంటెడ్ ఉంటాయి. బ్రో ఎలాంటి సినిమా?
ఈ మూడు కేటగిరీస్ అన్నీ టిక్ చేసుకోవచ్చు.
ఓ
మూడు ఉంటాయి, అంటే ఫ్యాన్ స్టఫ్ ఉంటుంది, ఫ్యామిలీ ఆడియన్స్ చూసే స్టఫ్ ఉంటుంది, అలాగే జనరల్ ఆడియన్స్ చూసే స్టఫ్ కూడా ఉంటుంది. అంటే మంచి మెసేజ్, అండర్లయింగ్ మెసేజ్. మనం ఎలా అయితే మనం టైం లేదు టైం లేదు అని చెప్పి అనుకుంటామో మన రియల్ లైఫ్లో, అట్లాంటి ఒక పర్సన్ క్యారెక్టరు తనకి టైం అంటే పక్క నుండి టైం గైడ్ చేస్తూ ఉంటుంది, ఏం చేయాలి ఏంటి అని. So throughout the film Kalyan గారు నన్ను పెట్టుకుంటే అందరూ ఎంజాయ్ చేస్తారు. They will definitely enjoy that whole chemistry.
మేనమామ పోలిక మేనల్లుడికి వస్తాం అంటే సహజం, అంతా జరుగుతుంది. అయితే ఎవరో ఒకరికి వస్తుంది. మీరు కొన్ని సినిమాల యాంగిల్ పెదమావయ్య, కొన్ని సినిమాల యాంగిల్ చిన్న మావయ్య, కొన్ని సినిమాలు నాగబాబు, ఇట్లా ఇలా ముగ్గురిని అలా ఒట్టు పట్టేసేటప్పుడు ఎవరైనా చెప్తున్నప్పుడు మీకు ఎలా అనిపిస్తుంటుంది?
అది నాకు అది చెప్తున్నప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. అంటే అది మాటలు చెప్పలేంది, I enjoy చేస్తుంటా వాళ్ళు చెప్పినప్పుడు ప్రతిసారి. సార్ మీ ఈ యాంగిల్లో చిరంజీవి గారిలో ఉన్నారు, సార్ మీరు ఈ యాంగిల్లో కళ్యాణ్ గారిలో ఉన్నారు, ఈ యాంగిల్లో నాగబాబు గారిలో అంటే నేను ముగ్గురు మావయ్యల్ని నేను అంత స్థాయిలో చూసిన ముగ్గురు మావయ్యల్ని వాళ్ళలాగా ఉన్నానని చెప్పారంటే తెలియని ఆనందం అండి.
ముగ్గురు మామయ్యలు ముద్దలు మేనల్లుడు.
ముగ్గురు మావయ్యల కలయిక వచ్చారు, మేనల్లుడికి వచ్చిందంటే చాలా హ్యాపీగా ఉంది.
అవును. సినిమా మెయిన్ ఇతర కాస్టింగ్ మొత్తం చాలామంది యాక్టర్స్, హీరోయిన్స్ గురించి కానీ క్యారెక్టర్స్ వాళ్ళతో కలిపేస్తాం.
ఎస్, కేతిక చాలా మంచి అమ్మాయి, చాలా హార్డ్ వర్కింగ్ అమ్మాయి. కేతికే కాదు, ప్రియా ప్రకాష్ వారియర్ కానివ్వండి, యువ కానివ్వండి, ముగ్గురికి ముగ్గురు చాలా బాగా చేశారు. వీళ్ళు కాకుండా నాతో పాటు యాక్ట్ చేసిన మా తమ్ముడి క్యారెక్టర్ చేసిన సూర్య, నా బామ్మర్ది క్యారెక్టర్ చేసిన రాజా, సీతారాం శాస్త్రి గారు అబ్బాయి, అసలు అసలు ఆ అబ్బాయి నేను యాక్టింగ్ కోర్స్లో ఫ్రెండ్స్ రాజా.
అబ్బాయి. రాజు. ఓ.
సో రాజా కాకుండా మళ్ళీ కొత్తగా పరిచయం సూర్య చాలా బాగా చేశారు. అంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ రోల్ తగ్గట్టు ప్లే చేస్తూ వెళ్ళిపోయారు. ఎవరు తక్కువ చేయలేదు, ఎవరు ఎక్కువ చేయలేదు, పర్ఫెక్ట్గా చేశారు అందరూ. And best part about Ketika and Priya Prakash Varrier ఏంటంటే వాళ్ళ డైలాగ్స్ ముందుగానే నేర్చుకొని వాళ్ళు చెప్పేవారు.
What?
అప్పుడు మొత్తం సీన్ అంతా చెప్పేవారు. అవన్నీ పక్క పెడితే ప్రియా ప్రకాష్ వారియర్ కొద్దిగా డబ్బింగ్ కూడా చేసింది అమ్మాయి. తన తెలుగు, మన తెలుగు, తన మలయాళం భాష తంది, మలయాళం భాష తన మదర్ టంగ్ అయితే మన తెలుగు భాష నేర్చుకొని చేసింది. అలాగే సముద్రఖని గారు తెలుగు లిపి నేర్చుకొని తెలుగు భాష నేర్చుకొని ఆయన డైరెక్ట్ చేశారు. సో ఈ సినిమా అందరికీ హ్యాట్స్ ఆఫ్.
ఓకే. మీ గత సినిమాల్లో రీమిక్స్ సాంగ్స్ అనేది సక్సెస్ఫుల్గా చేసుకుంటూ వచ్చారు. ఎందుకు దాన్ని ఒకప్పుడు అది ఎందుకు ఆపేసాల్సి వచ్చింది?
ఒకప్పుడు సార్, ఒకప్పుడు అది మానేసా
ఎందుకు ఆపడానికి రీజన్ ఏంటి?
సార్, ఆపడానికి రీజన్ ఒకటే సార్, వాళ్ళ గ్రేస్, చిరంజీవి గారి గ్రేస్ కానివ్వండి, కళ్యాణ్ గారు టైమింగ్ కానివ్వండి, అది నేను మ్యాచ్ చేయలేను. ఆయన వాళ్ళిద్దరు ఎనర్జీ మ్యాచ్ చేయలేను. నేను చాలా కష్టపడతాను. నాకంటూ ఏంటంటే నా సాంగ్స్ చేసుకుంటూ వెళ్ళిపోతే బెటరు. చిరంజీవి గారు కళ్యాణ్ గారు సాంగ్స్ రీమేక్ చేయాలంటే దానికి ఉండాల్సిన ఎఫర్ట్, దానికి ఉండాల్సిన విజన్ దాని డైరెక్టర్కి ఉంటే పర్లా, డైరెక్టర్ కూడా లేకపోతే సరికి నాకు డెఫినెట్లీ బ్యాక్ ఫైర్ అవుతుంది. సో దాని తగ్గట్టు మనం ఎంత చేసినా కానీ తక్కువే. సో అది కాకుండా అది అంత రిస్క్ చేయడం దేనికి, మంచిగా హ్యాపీగా మన సినిమా మనం చేసుకుంటే చాలు కదా. సో దాని మీద ఫోకస్ పెట్టాను.
ఇప్పుడు కొన్ని కొన్ని అంటే కొన్ని తప్పులు చేసినప్పుడు కానీ ఏదైనా జరిగినప్పుడు కానీ మనం కొంచెం జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు మనకి మెచ్యూరిటీ తెప్పిస్తాయి, గుణపాఠం నేర్పిస్తాయి. అట్లా ఆఫ్టర్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ కోమాలోకి వచ్చిన తర్వాత మీరు చూసింది ఎవరిని, అలాగే ఆ తర్వాత మీరు ఎలా మీరు మీ నడవడికలో కానీ లేదా కెరీర్ ఇదిలో కానీ మైండ్ సెట్లో కానీ అలా మార్పులు సంఘటనలు ఏమైనా జరిగినాయా?
సార్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఇంకా యాక్సిడెంట్ గురించి మాట్లాడడం మానేద్దాం.
ఓకే.
ఒకటే మీ ఆన్సర్, మీ క్వశ్చన్ అయితే ఆన్సర్ చేస్తా, బట్ ఇంకా ఆపేద్దాం.
ఓకే. ఓకే. అదే. ఓకే. ఓకే. ఓకే.
నాకు చాలా నేర్చుకున్నానండి.
హ్మ్.
మనం ఊరినే తొందరపడితే ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్.
నెమ్మదిగా ఉండాలి, నెమ్మదిగా నేర్చుకోవాలి. మెచ్యూరిటీ అనేది అప్పుడు గట్టి కొట్టింది.
హ్మ్.
గట్టి కొట్టి నాన్న మెల్లగా, కంగారేం లేదు, మొత్తం ప్రపంచంలో టైం అంతా నీ దగ్గర ఉంది, కంగారు ఏం పడకు, ప్రతిదానికి కొద్దిగా నెమ్మదిగా చేయి, నెమ్మదిగా కరెక్ట్గా చేయి, తప్పు చేయకు, కరెక్ట్ చేయి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా తప్పులు చేసినా కానీ నేర్చుకో, తప్పుల నుంచి నేర్చుకొని ముందుకెళ్ళి కరెక్ట్ చేయి, మళ్ళీ కరెక్ట్ చేయి. ఒకవేళ నీ తప్పైనా కానీ పక్కన తప్పైనా కానీ it's okay, కానీ నేర్చుకో, నేర్చుకుంటూ ముందుకెళ్ళు.